హీరోయిన్ నయనతార వేర్ చేసిన శారీస్ అనమాట. లేటెస్ట్ కలెక్షన్ ఏ పేజ్లోనూ లేదు, అందులోనూ బిలో థౌజండ్లో అనమాట. అస్సలు సిక్స్ ఫిఫ్టీ గ్రామ్సే ఉంటుంది. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇదైతే అన్బాక్సింగ్ శారీస్ అనమాట. ఇవి లేటెస్ట్ కలెక్షన్ అనమాట. నాకు తెలిసి ఇంకా ఏ పేజ్లోనూ రాలేదు. ఇవి మనకి యూఎస్ఏ client order చేశారు. ఇవి నయనతార స్టైల్ అనమాట. నయనతార వేర్ చేసిన పిక్ కూడా నేను పైన యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నిజంగా చాలా యూనిక్గా ఉన్నాయి. ఫస్ట్ అయితే నేను ఏదో జెంట్స్ క్లాత్లా ఉంది అని అనుకున్నాను, బట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. చెక్స్ టైపు, చాలా లైట్ వెయిట్. ఎంతంటే అసలు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది వెయిట్ అంతే. చాలా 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 లైట్ వెయిట్ ఉందన్నమాట. అసలు ఈ చెక్స్ చూసారా? మళ్ళీ వీళ్ళు మనకి పళ్ళు పాటలో కూడా ఇవన్నీ థ్రెడ్స్ తోటి ముళ్ళు వేసి ఇచ్చారనమాట. ఇది నిజంగా చాలా సింపుల్గా ఉంది శారీ అయితే. పళ్ళు పాటేమో హారిజాంటల్ లైన్స్ ఇచ్చారు. ఇంకా రిమైనింగ్ అన్నీ అయితే ఇట్లా బాక్సెస్గా ఇచ్చేసారనమాట. నిజంగా శారీ అయితే స్ట్రైప్స్ తోటి చాలా బాగుంది. నిజంగా నా పర్సనల్గా చెప్తున్నా, నేనే ఫస్ట్ అయితే చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాను, ఇలాంటి శారీస్ కూడా ఉంటాయా అని. ఇంత మంచి కలెక్షన్ మన పేజ్లోనే ఉంటుంది. ఎస్బీకేవి అని ఒక్కసారి ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ చాలా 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 రివ్యూస్ ఉన్నాయి మన పేజ్లో. అంటే ఎలాంటి శారీ కూడా ఏదన్నా మిస్టేక్ ఉంటే కంపల్సరీ బైబ్యాక్ తీసుకుంటాను. కాబట్టి రివ్యూస్ అయితే చాలా బాగుంటాయి. ఎక్కడా కూడా ఎలాంటి డ్యామేజెస్ లేకుండా అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇవి త్రీ అయితే మనకి కస్టమరు బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇవ్వమన్నారనమాట. మనకి బ్లౌజ్ ఎలా వచ్చిందో సేమ్ అదే పళ్ళు పాటు వస్తుంది. చాలా వేర్ చేస్తే చాలా చాలా యూనిక్గా ఉంటుందన్నమాట. నిజంగా నేనే ఒకటి తీసుకుందాం అనుకున్నా, అదే చూద్దాం ఒకసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేయించాక ఒక వీడియో నేనైతే పోస్ట్ చేస్తాను. చూసారు కదా, బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ అయితే వచ్చింది. నిజంగా చాలా చాలా బాగుంది నాకైతే. మీకు ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. త్రీ శారీస్ సేమ్ అనమాట. వీటిలో ఏంటంటే ఇవన్నీ హ్యాండ్లూమ్ టైప్ శారీసే అనమాట. ఇక్కడైతే ఒక లైన్ మిస్ లాగా అట్లా వచ్చింది, అవి కామన్ అని చెప్పారు. మేము ఆల్రెడీ చాలా శారీస్ ఆర్డర్ చేసాం కదా వాళ్ళ దగ్గర, వాళ్ళు అక్కడక్కడ ఒకటి ఇట్లా వస్తుంది మేడం అని చెప్పారనమాట. అంటే వివింగ్ ఫాల్ట్ అనిలాగా, అంటే థ్రెడ్ పుల్లింగ్ అలాంటివి ఉంటాయి వివింగ్ శారీస్లో అని చెప్పారు. ఈ త్రీ శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి, ఒకటే టైప్ అనమాట. మేడం ఆర్డర్ చేసే ప్రైస్ ఎంత తెలుసా? చాలా చాలా రీజనబుల్ ప్రైస్, థౌజండ్ బిలో అండి. ఎవ్వరు నమ్మరు ప్రైస్ కూడా. నిజంగా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మంచి వీడియో కోసం ఫాలో.